అందరికీ నమస్కారం. Pawan Kalyan JanaSena పార్టీ ప్రస్తుతానికి ఒక నెగిటివిటీని ఎదుర్కొంటోంది. సొంత కార్యకర్తల నుంచే విముఖత, ఒక రకంగా చెప్పాలంటే నిరసన గళం వినిపిస్తోంది. ఇదంతా ఎందుకు జరుగుతోంది అంటే క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల యొక్క మనసుని అర్థం చేసుకోకుండా ఉండటం. ఇటీవల జరిగినటువంటి కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకుంటే గనక ఇది నిజమనే తెలుస్తుంది. ఇలా ఇది కొనసాగితే ఆ పార్టీకి నష్టం. కూటమి అధికారంలోకి రావడానికి అత్యంత కీలక పాత్ర, కింగ్ మేకర్ పాత్ర పోషించినటువంటి జనసేన తక్కువ శాతం ఓట్లు కలిగి ఉన్నప్పటికీ కూడా అవి ఎంతో ప్రభావవంతమైనవి, అందులో ఎటువంటి సందేహం లేదు. చాలా పార్టీలకు కార్యకర్తలు ఉంటారు, వ్యక్తులకు అభిమానులు ఉంటారు. కానీ Pawan Kalyan JanaSena టోటల్లీ డిఫరెంట్. ఇక్కడ ఉండేటటువంటి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు నోటు నాశించో, మద్యాన్ని నాశించో, బిర్యానీ ప్యాకెట్ల నాశించో వచ్చిన వారు కాదు. వారు నమ్మినటువంటి ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చి ఆయన ఏవైతే సిద్ధాంతాలు లేదా హామీలు ఇచ్చాడో అవన్నీ నెరవేరుస్తాడు అని నమ్మి ఇదంతా చేశారు. కానీ ఇంత స్థాయిలో అధికారంలో ఉన్నా కూడా జనసేన కార్యకర్తల యొక్క మనోభావాలను, వారికి ఉన్నటువంటి కొన్ని సాదాసీదా సమస్యలను కూడా పట్టించుకోకపోతే, చిన్న చిన్న పనులు కూడా వారు చేసుకునే స్థితిలో లేకపోతే ఇంకా వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? అందులో భాగంగా సోషల్ మీడియాలో పలు పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆ పార్టీకి డొనేట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది, పార్టీ కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్న వారు మరికొంతమంది, ఇలా చాలామంది ఒక రకంగా నిరసన గళాన్ని వినిపిస్తూ ఉన్నారు. సవినయంగానే Pawan Kalyan గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కష్టపడి ఈరోజు పార్టీని పొజిషన్కి తీసుకొచ్చినటువంటి వాళ్ళకి ఎక్కడెక్కడ గుర్తింపు లేదు అనేది వారి బాధ. కొన్ని ఆధారాలతో నేను చెప్తాను ఇప్పుడు. పలమనేరు నియోజకవర్గంలో జనసేన కార్యకర్త కూతురు మృతి చెందింది. జనసేన పార్టీ అని ముఖ్యమంత్రి సహాయ నిధి లెటర్ ఇవ్వడానికి నిరాకరించారట టీడీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. ఇది దారుణమైనటువంటి ఘటన. అంతేకాదు, అత్యంత కీలకమైన విషయం ఏంటంటే లెటర్ ఏదైతే ఉంటుందో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు పొందడానికి ఆ లెటర్ పైన సిగ్నేచర్ కూడా సగమే చేశాడంట సదరు ఎమ్మెల్యే. ఇలా 7 సంవత్సరాల తన కుమార్తెను పోగొట్టుకున్నాడు జనసేన కార్యకర్త. అతను లెటర్ కూడా మనం స్క్రీన్ మీద చూడొచ్చు. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దివ్య సముఖమునకు అని ఆయన అర్జీ పెట్టుకున్నాడు. 30 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది, తన కుమార్తెకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, జాండీస్ జబ్బు ఉన్నది కనుక డబ్బులు ఇప్పించగలరు అని చెప్పేసి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అని రిక్వెస్ట్ చేస్తే దానిపైన చేసిన సంతకము సగమే ఉంది. ఇది అత్యంత విస్మయం కలిగించేటటువంటి విషయం. అండ్ ఇది సీరియస్గా Pawan Kalyan గారు తీసుకోవాలి. కానీ ఇంతదాకా రెస్పాండ్ అయిన దాఖలాలు లేవు. చూడండి, ఇక్కడ సాయిబాబా అనే మరొక వ్యక్తి, అన్నా Pawan Kalyan, ఎంతో బాధతో జనసేన పార్టీ పట్ల ప్రేమతో నా చివరి ప్రయత్నంగా నేను చెప్పాలి అనుకున్నది ఈ లెటర్లో రాశాను. అది మీరు చదివి తగు చర్యలు చేపడతారు అని ఆశిస్తున్నాను. బరువెక్కిన గుండెలతో పార్టీకి మరియు ఈ పార్టీకి స్వస్తి. ఎవరినైనా నా ప్రయాణంలో బాధించి ఉంటే అది రాజకీయంగా కానీ అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా కార్యకర్తలను పట్టించుకోకపోవడంతో డిసప్పాయింట్ అయినటువంటి వైనం మనకు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా నరసింహ గనిశెట్టి జేఎస్పి అనే ఒక సోషల్ మీడియా ఖాతాలో చూడొచ్చు పోస్టు. మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు తప్పు చేసినా తలకాయ తీసేసే చట్టం తేవాలన్నారు బాస్ 2014లో. అలాంటిది పార్టీకి ప్రధాన పునాదులైనటువంటి నెల్లూరు జిల్లా సీనియర్ వీర మహిళల్ని ఒళ్ళు తెలియకుండా నోటికొచ్చినట్లుగా దుర్భాషలాడటం ఏందిరా అయ్యా 2024లో, మీ కొంపల్లో ఆడవాళ్లు లేరా అంటూ ఆయన ఒక పోస్ట్. ఇది కూడా ఒక రకంగా అసంతృప్తి. ఇలా చాలా వరకు నేను పోస్టులను చూశానండి. మెయిన్లీ ఆ చిన్నారి చనిపోవటం, సహాయం అందక చిన్నారి చనిపోవటం, ఇది మాత్రం దారుణమైన విషయం. ఆ సదరు ఎమ్మెల్యే సగమే సంతకం చేశారు అనే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తెలియాలి. బట్ ఏదో కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. మెయిన్లీ ఎక్కడైతే టీడీపీ అధికారంలో ఉంటుందో అక్కడ జనసేన ఇన్ఛార్జీలకు విలువ లేదు. కానీ ఎక్కడైతే జనసేన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని గెలుచుకుందో అక్కడ మాత్రం టీడీపీకి సంబంధించిన ఇన్ఛార్జీలకు విలువ ఉంటుంది. ఏ కార్యక్రమంలోనైనా పక్కన ఒక సీటు కేటాయించాల్సిందే, లేదంటే సీటుకి వేటుపడే అవకాశం కనిపిస్తూ ఉంది అనేలాగా టాక్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా Pawan Kalyan పట్టించుకోవట్లేదు. కేవలం ప్రసంగాలకే పరిమితం అవుతున్నటువంటి ఆయన తీరు జనసేన కార్యకర్తల పట్ల శ్రద్ధ వహించడంలో మాత్రం కనిపించట్లేదు. ఇది మెయిన్గా రోజు రోజుకి పెరుగుతున్న విమర్శ, అందుకనే స్ట్రెస్ చేసి చెబుతూ ఉన్నా. మరొక కార్యకర్త ఈ విధంగా ఒక లెటర్ రాశారు. Pawan Kalyan గారు, జై హింద్. మీ ఆశయాల ప్రభావంతో ప్రజల సంక్షేమం కోసం ప్రజా రాజకీయాల్లోకి వచ్చిన మీ నిర్ణయానికి నేను అప్పుడు మెచ్చుకున్నాను, ఇప్పటికీ గౌరవిస్తాను. 2014 నుండి 2019 పరాజయం, 2024 విజయం వరకు మీరు చేసిన పోరాటాన్ని చూసి నేను మాత్రమే కాదు వేలాది మంది యువకులు, సామాన్యులు మీ వెంటే ఉన్నాం. మన పార్టీని ఈరోజు ఈ స్థితిలో నిలిపింది నాయకత్వం మాత్రమే కాదు, కార్యకర్తల అంకిత భావం కూడా. 2019లో పార్టీ పరాజయం చెందిన తరువాత జనసేన పార్టీకి గతి లేదన్న విమర్శలు వచ్చినప్పుడు కూడా మేము మీ మీద నమ్మకం ఉంచాం. గ్రామాల్లో, మండలాల్లో సొంత ఖర్చులతో, ఇది అండర్లైన్ చేయాల్సిన పాయింట్, సొంత ఖర్చులతో పార్టీ ప్రోగ్రాంలు చేశాం. టీడీపీ లాంటి బలమైన సంస్థలు వెనక్కి తగ్గిన చోట జన సైనికులే పోరాడారు.
అయితే ఇప్పుడు ప్రభుత్వంలో భాగమైన అనంతరం ఒక బాధ, ఒక నిరాశ గట్టిగా వినిపిస్తోంది. మేము నిలిపిన పార్టీ మమ్మల్ని గుర్తించట్లేదు, ఉద్యోగ అవకాశాలు కావాలి అనట్లేదు, నామినేషన్లు అడగట్లేదు, కనీస గుర్తింపు, పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యం, చిన్న ఉపాధి అవకాశాలైనా లభించటం లేదు. టీడీపీ నేతలకు స్థానిక స్థాయిల్లో పదవులు, గుర్తింపులు అందుతున్నాయి, కానీ అర్హులైన జన సైనికులు పెన్షన్లకు కూడా అర్హత లేనట్లుగా పక్కకు తిప్పబడుతున్నారు. ఇంకా ఒక పెద్ద బాధ ఏంటంటే మన పార్టీకి ఇప్పటికీ పూర్తి స్థాయి సంస్థాగత నిర్మాణమే లేదు. మరి ఇంకా అధికారంలో ఉండి ఇంకా నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒకవేళ అధికారం మార్పిడి జరిగిపోయింది అనుకోండి, వేరే పార్టీ గెలిచింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి కదా. పార్టీకి ఒక పూర్తి స్థాయి సంస్థాగత నిర్మాణమే లేదని ఒక కార్యకర్త ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు మీరు? ఆ గెలిచినటువంటి ఆ కొద్దిపాటి ఎమ్మెల్యేలు, ఆ మీరు అంతేనా? అలా కాకుండా ఇంకేమైనా చేసేది ఉందా? గ్రామ, మండల, జిల్లా స్థాయిల్లో కార్యవర్గాలే లేవు. పార్టీ ఆఫీసు వద్ద గేటు బయట రోజు వందల మందికి పైగా కార్యకర్తలు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళను ఆఫీసు లోపలికి తీసుకునే నాయకత్వం లేదు. పవన్ గారు, ఈ పార్టీ మీ కల కాదు, మాతో కలిసి కలగన్న కల. మేము చేసిన త్యాగాలు గుర్తుంచుకోవాలి. ఇది నేతలను విమర్శించడం కాదు, మా గళం మీ చెవికి వినిపించాలని చేస్తున్న ప్రయత్నం మాత్రమే. గేటు బయట చేస్తున్న రాజకీయం కాదు ఇది, గేటు లోపల నాథుడు వినాలనే ఆకాంక్ష. మీ శ్రద్ధకు స్పందనకు ఎదురు చూస్తూ మీ కార్యకర్తల్లో ఒకరు అని ఒక లెటర్. ఇలాంటివి ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. వీటిని సీరియస్గా JanaSena party and Pawan Kalyan పరిగణలోకి తీసుకోవాలి. ఎలా ఉంటుందంటే, ఒక్కసారి ఈ పదవులు వచ్చేసిన తర్వాత చుట్టూ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చేరిపోయి ఇంక బయట ప్రపంచంతో కనెక్షన్ కట్ చేసేస్తారు. ఎప్పటికీ భజన బృందం ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళు గాల్లో తేలియేడేలా చేసి, ఇంకా కుదిరితే అహంకారాల్ని కూడా ఎక్కించేసి కన్ను మెన్ను కానకుండా చేసేస్తారు. ఇంకా మనల్ని ఎవడు ఏమీ చేయలేడులే అని. ఇప్పుడు గతంలో వైసీపీ నేతలు చాలామంది కూడా అలాగే బిహేవ్ చేశారు. ఇప్పుడు వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎవరికైనా సరే పదవులు శాశ్వతం కాదు, కానీ జెన్యున్గా కష్టపడే వాళ్ళని గుర్తించకపోతే మాత్రం ఆ కర్మఫలం చాలా బ్యాడ్గా అనుభవించాల్సి ఉంటుంది. Pawan Kalyan గారు కేవలం స్పీచ్ల వరకే పరిమితం అవ్వడం కరెక్ట్ కాదు. ఏవైతే మనం మాట్లాడుతున్నామో అవి ఆచరణ రూపంలో, మన ఆలోచనలు ఆచరణ రూపంలో ఉన్నప్పుడే, అట్లీస్ట్ ఒక 50% అయినా సరే ఇంప్లిమెంటేషన్ అయినప్పుడే బలంగా పార్టీ ఉంటుంది, లేదంటే ఇలాగే సడలిపోతుంది అనేది చాలామంది ఒపీనియన్. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.